నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు కొత్త రూల్ను అమల్లోకి తీసుకుని వచ్చింది. కువైట్లోని పలు ప్రాంతాలలో కూడళ్లలో మనం చూసుకుంటే ఎల్లో బాక్సులు కనపడుతూ ఉంటాయి. మీకు స్క్రీన్ మీద కనపడుతూ ఉంది కదా. ప్రజా రహదారుల పైన ఉద్దేశకపూర్వకంగా ట్రాఫిక్ను అడ్డుకునే వారిపైన కఠినమైన చర్యలు ఉంటాయని చెప్పి ట్రాఫిక్ చట్టం స్పష్టం చేస్తూ ఉంది. ట్రాఫిక్ చట్టంలోని ఆర్టికల్ 36 ప్రకారం రోడ్లపైన వాహనాలు నిలిపి రాకపోకలను అడ్డుకుంటే అది నేరంగా పరిగణించబడుతుందని చెప్పేసి ఈ నిబంధన ఉల్లంఘించిన వారికి గరిష్టంగా 75 కువైట్ దినార్ల జరిమానా విధించవచ్చు. ట్రాఫిక్ సెటిల్మెంటుగా 45 కువైట్ దినార్లు చెల్లించే అవకాశం ఉంటుంది. వాహనాన్ని స్వాధీనం చేసుకునే కాలం 2 నెలలకు మించకుండా ఉంటుందని చెప్పేసి తెలపడం జరిగింది. ప్రత్యేకంగా కూడళ్ల వద్ద ఉన్న ఎల్లో బాక్సు పసుపు గీతల ప్రాంతం అయితే ఉంటుంది. మీకు స్క్రీన్ మీద కనపడుతూ ఉంది. వాహనం నిలిపివేయడం వల్ల ట్రాఫిక్ తీవ్ర అంతరాయం కలుగుతుందని చెప్పి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. ఈ ప్రాంతాలలో వాహనాలు ఆపకుండా ముందుకు సాగాలని డ్రైవర్లకు ట్రాఫిక్ విభాగం సూచించింది. ట్రాఫిక్ నిబంధనలు పాటించి జరిమానాల నుంచి తప్పించుకోవాలని చెప్పి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రజలకు సూచనలు చేసింది. కాబట్టి కువైట్లో ఉన్న మన డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో మీరు ఎక్కడైనా మనం చూసుకుంటే కానీ సిగ్నల్ దగ్గర కానీ లేకపోతే దవార్ల దగ్గర మనం చూసుకుంటే ఎల్లో బాక్సులు అయితే ఉంటాయన్నమాట. ఆ యొక్క ఎల్లో బాక్సులలో ఎటువంటి పరిస్థితుల్లో అయితే మీరు వాహనాన్ని ఆపకూడదన్నమాట. ఒకవేళ మీరు వాహనం ఆపితే కానీ రాకపోకలకు అంతరాయం కలుగుతుంది. కాబట్టి నేరంగా పరిగణించి మీకు 75 దినార్ల వరకు జరిమానా మరియు అలాగే మీ యొక్క వాహనాన్ని 2 నెలల పాటు అధికారులు స్వాధీనం చేసుకుని జప్తు చేస్తామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో కొత్తగా వచ్చే డ్రైవర్లు కానీ పాతగా ఉన్న డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో రోజు రోజుకు ట్రాఫిక్ చట్టాలు మారుతూ ఉన్నాయి. కాబట్టి ఆ యొక్క అప్డేట్ వివరాలను తెలుసుకునేందుకు మీరైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారన్న. ఎందుకంటే కానీ ఒక్క చిన్న పొరపాటు జరిగినా కానీ మన యొక్క నెల జీతం అయితే కట్ అయిపోతుందన్నమాట. ఇప్పటికే చాలామంది డ్రైవర్లు మనం చూసుకుంటే వాళ్ళు సిగ్నల్ దగ్గర కానీ లేకపోతే కెమెరాలు కొట్టాయని చెప్పేసి వాళ్ళ యొక్క జీతాలలో యజమానులు డబ్బులు కట్ చేసుకుంటూ ఉన్నారు. అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.